ప్రపంచం మీద చాలామంది మనుషులు ఉంటే ఏనేది నన్నే ఎట్లా చెప్తున్నాడు, నన్నే అన్నీ తెంచేసుకో అంటాడు ఏంది, నాకే ఈ పరిస్థితులు ఏంది, అసలు నన్ను స్పెషల్గా ఇట్లా నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టడం ఏంటి? నేను చెప్తున్నాను, విలువైన పాత్రగా మనల్ని మలిచే ప్రక్రియలో ఆయన రిస్క్ చేస్తాడు, మనల్ని కూడా కొన్నిసార్లు రిస్కుల్లోకి నెడతాడు. మనం రిస్కులో పడ్డామంటేనే ఆయన రిస్క్ చేయడానికి ఇష్టపడ్డట్టు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. కొడుకు రిస్క్లో పడ్డాడంటే కొడుకు ఏందా రిస్క్, తండ్రికి కూడా? అసలు పెద్ద రిస్క్ చేసేది ఎవరు? ఈడన్న నిద్రపోతాడు, నిద్రపోకుండా మేలుకునేది ఎవరు? అది గొప్ప విషయం. కొన్నిసార్లు మనకి అలాంటి రిస్కులు ఎదురైనప్పుడు, అలాంటి ఒత్తిళ్లలోకి మనం నెట్టబడ్డప్పుడు, జనాలందరూ బాగానే ఉన్నారు, విశ్వాసులంతా బాగానే ఉన్నారు, నాకేంది ఇట్లా, అసలు నా పరిస్థితి ఏంది విచిత్రంగా ఉంటుంది అనే డౌట్ మనకు వచ్చింది. కొంతమంది దేవుడు చేసిన కార్యాలు సాక్ష్యాలు చెబుతూ ఉంటే వాళ్ళకి అది చేశాడంట, వీళ్ళకి ఇది చేశాడంట, వాళ్ళు ఎగిరెగిరి సాక్ష్యాలు చెబుతారు, నాకేమో అసలు ఏం అర్థం కావట్లేదు, అసలు ఉంటానో ఓడతానో కూడా అర్థం కావట్లేదు, నా గతి ఏందో, అసలు ఎందుకు నన్ను దేవుడు ఇట్లా చేస్తున్నాడు? మరి మిగిలిన పాస్టర్లు అంతా బాగానే ఉన్నారు, అందరూ మూడు పువ్వులు ఆరు కాయల్లాగా సేవలు చేసుకుంటున్నారు, నా బతుకేంది ఇట్టయిపోయింది, ఏ అడుగేసినా ముందుకు రాదు, ఏ అడుగేసినా అది అస్తవ్యస్తంగా ఉంటుంది, అధ్వాన్నంగా ఉంటుంది, ఏందో నా సేవ కూడా నాకు అంత ఆశీర్వాదకరంగా లేదు, ఏందో నా జీవితం, నా పరిస్థితి. సేవ చేసే వాళ్ళకి ఉంటుంది ఇది, విశ్వాసులకు ఉంటుంది, పరిచర్య చేసే పరిచారకులకు ఉంటుంది. ఇలాంటి ఒత్తిళ్ళు ఎదురైనప్పుడు ఖచ్చితంగా మనసులో కలిగే ఆలోచనలు అవే. మీలో ఎవరికైనా ఇలాంటి తలంపులు వచ్చినాయా? ఎందుకు నా పరిస్థితి ఇలా ఉంటుంది, దేవుడు ఏమైనా పగబట్టాడా నా మీద, అందరికీ అన్నీ బాగానే ఉన్నాయి, మరి నా బతుకేందో ఇట్లా అయిపోయింది అనే ప్రశ్న మీలో ఎవరికైనా ఎప్పుడైనా తలెత్తిందా? మీకు తలెత్తకపోతే నాకు తెలియదు, నాకు మాత్రం అనేక సార్లు వచ్చింది. ఇప్పుడు ధైర్యం చేస్తాను, నాకు తెలుసుగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా? కొన్నిసార్లు మన స్వజనులో నుండి మనల్ని వేరు చేస్తాడు, మనకిష్టమైన వారి నుండి మనం విడిపోయేటట్టు పరిస్థితులు ఎదురవుతాయి. మనకిష్టమైన కొన్ని కోల్పోయే పరిస్థితులు మనకు వస్తాయి.
అబ్రహాముకి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం, కానీ వాళ్ళ నాన్నను కోల్పోయాడు. సహోదరుడి కొడుకు లోతు అంటే చాలా ఇష్టం, నీకు తెలుసు ఆ సంగతి. ఆఖరికి లోతుని బందీగా చేసుకొని తీసుకొని పోతున్నారంటే నలుగురు రాజుల్ని తరిమి వాళ్ళంతన్నీ ఆ సొమ్ము తీసుకొచ్చి లోతుని, లోతు ఫ్యామిలీని మొత్తం తీసుకొచ్చి మళ్ళీ సెటిల్ చేశాడు అబ్రహాము. ఆఖరికి దేవుడు వచ్చి అగ్నితో నాశనం చేయడానికి నేను వచ్చానన్నప్పుడు లోతు కోసం వేడుకుంటాడు. చాలా ఇష్టం లోతు అంటే, కానీ తెంచుకొని వెళ్ళిపోయాడు. కొన్నిసార్లు మనకి ఇష్టమైన వాళ్ళని మనం కోల్పోయే పరిస్థితి వచ్చింది. కోపం వచ్చింది దేవుని మీద, ఎందుకు చేసావా ఇట్ట, ఏం పాపం చేశాననే, నేనేం నీ తప్పి బతికానా, నేనేమన్నా అట్లా ఇట్లా ఉన్నానా, నేను క్రమంగా లేనా, నేను భక్తిగా లేనా, ఆత్మీయంగా లేనా, నీకు ప్రార్థన చేయట్లేదా, నీ యందు విశ్వాసం ఉంచలేదా, ఎందుకు చేసావు ఇట్లా, నాకెంతో ఇష్టమైన వారు నాకు ఎందుకు దూరం చేశావు అని నిలదీసిన ఘట్టాలు మన జీవితంలో మనకు ఎదురై ఉండొచ్చు. మన దేవుని వైపు చూచి ఏడ్చుకొని ఉండొచ్చు. అలాగే మనం ఎంతో ప్రేమించే వాళ్ళు మనల్ని ముఖం మీదనే తృణీకరించి మనల్ని విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు. నానా మాటలని మన దగ్గర మేలు పొందిన వాళ్ళు, ఉపకారం పొందిన వాళ్ళు మన ముఖం మీదనే మనల్ని తృణీకరించి వెళ్ళిపోయిన అనుభవాలు కూడా మనలో కొంతమందికి ఎదురై ఉండొచ్చు. వాళ్ళకి నేనేం అన్యాయం చేశాను దేవా, వెళ్ళింది కాక మళ్ళీ నా మీద ఇంత విషం కక్కుతున్నారు, నేను వాళ్ళకి ఎంత మేలు చేశాను, ఎన్ని రకాలుగా ఉపయోగపడ్డాను, నన్ను ఎన్ని రకాలుగా ఉపయోగించుకున్నారు, ఇప్పుడేంది నాయన నా మీద కత్తులు విసురుతున్నారు, విషం కక్కుతున్నారు. మనకిష్టమైన వాళ్ళని కొంతమందిని లాస్ అవుతాం. మనం ఎంతో ప్రేమించే వాళ్ళని కొంతమంది మన ముఖం మీదనే తృణీకరించి వెళ్ళిపోయే పరిస్థితులు మనకి ఏర్పడతాయి. మనకెంతో ఇష్టమైన ప్రదేశాల నుంచి, సమాజాల్లోంచి మనం మరో ప్రాంతానికి పంపబడతాం. ఎవరికైనా బాధే. ఇప్పుడు ఈ ఉన్నూరు వదిలిపెట్టి ఇంకొక ఊరు పోవాలంటే బాధ కాదా? పుట్టి పెరిగి ఎంతోమంది ఫ్రెండ్స్, స్నేహితులు అందరూ ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి ఏదో ఎవరు ఎరగని కొత్త ప్రాంతానికి పోయి బ్రతకడం అంటే కొంచెం బాధతో కూడిన వ్యవహారమా కాదా చెప్పండి? మీరు మీ సొంత ప్రాంతాల్లో ఉంటున్నారా, వేరే వాళ్ళ నుంచి వచ్చారా? ఎవరి సొంత ప్రాంతాల్లో వాళ్ళు ఉంటున్నారు. ఒక ఊరు వదిలేసి, సొంత ప్రాంతాన్ని, సొంత జనుల్ని, సొంత ప్రదేశాన్ని వదిలేసి వెళ్ళి తాను ఎరగని కొత్త మనుషుల మధ్యలో బతకాలంటే ఎంత యాతనో. కానీ కొంతమందికి అలాంటి పరిస్థితులు వస్తాయి వస్తాయి. ఏడాది సేవకులు సేవ చేస్తున్నారు, ఇప్పుడు వెళ్ళిపోవాలి, మా రాజేంద్ర కర్ణాటక పోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళిపోవాలి. జడ్సన్ ఒంగోలు పోయాడు, ఎవ్వరూ తెలియదు పాపం. రవి అద్దంకి పోయాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళిపోతారు. ఇంకొక రవి ఉన్నాడు, రేపు మచిలీపట్నం పోతాడు. మొన్న ప్రతిష్ఠింపబడింది రవి, అక్కడే స్థిరపడాలి. నాకు బాధగానే ఉంటుంది వాళ్ళ ప్రదేశాలు వదిలిపెట్టి, వాళ్ళకి పరిచయస్తులు వదిలిపెట్టి తాము ఎరగని ప్రదేశంలో ఒక క్రొత్త జీవితం మొదలు పెట్టాలంటే ఓ రకంగా చెప్పాలంటే దుఃఖంతో కూడిన విషయమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా చెప్పండి గట్టిగా. తప్పదు, వెళ్ళాలి. చల్ నడు అంటే కదలాలి. కొన్నిటిని వదిలేయమంటాడు, మనకు లాభం కలిగించే వాటిని వదిలేయమంటాడు, వదిలేయాలి. ఇలా చేయాల్సి వచ్చినప్పుడు నొప్పి కలిగి నా మీద ఏమన్నా పగబట్టాడా? అందరిని వదిలిపెట్టి నువ్వు కదులు అంటాడు ఏంది? ఇప్పుడు మావాడు అనుకోవచ్చు, రాజేంద్ర అనుకోవచ్చు, అందరినేమో దగ్గర దగ్గర వంద కిలోమీటర్ల లోపల ఉంచి నన్ను తీసుకు నాలుగు వందల కిలోమీటర్ల అవతల వేసాడు. ఎప్పుడన్నా రావాలన్నా కూడా అవకాశం లేదు. అది నాలుగు వందలు కాదు, ఇది ఎన్ని వందల కిలోమీటర్లు వచ్చింది? ఆరు వందల కిలోమీటర్ల అవతల. ఆరు వందల కిలోమీటర్ల అవతల పోవాలి ఇప్పుడు ఆ సేవకుడు. ఇక్కడే ఇక్కడ పెరిగినోడు, ఇక్కడే పుట్టింది ఇదేగా, ఇక్కడేగా, చిలకలూరుపేట వాస్తవ్యుడు. ఇప్పుడు కర్ణాటక నగరగరే పోవాలి అక్కడ సేవ చేయటానికి సిద్ధపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కానీ ఒక్కటి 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 గుర్తుపెట్టుకో, దేవుడు విడు అన్నాడంటే దాని వెనక ఆంతర్యం ఉంటుంది. నీ ముఖం మీదనే కొంతమంది నిన్ను లోతులాగా వదిలేసి వెళ్ళిపోయారంటే దాని వెనక నీకే లాభం ఉంటుంది. నీవు లేచి నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళు అన్నాడంటే నీకే లాభం ఉంటుంది.
ఉంటుంది.
అక్కడ జనమునకు నీ అవసరత ఉంది, అక్కడ వ్యక్తులకు నీ అవసరత ఉంది, అంతే.
అక్కడ వ్యక్తి.
భవిష్యత్తులో నీవు ఒక జనమునకు ఆధారముగా వాడబడే పాత్రగా ఉండే అవకాశం ఉంది. ఇశ్రాయేలు ఆడపిల్లలు చాలామంది ఉన్నారు బబులోను సంస్థానం, బబులోను చెరలో, బబులోను చెరలో. కానీ రాణి పోటీకి మాత్రం మొర్దెకై పెంచిన ఎస్తేరు పోవాల్సి వచ్చింది. ఒకవేళ ఓకే అయిందనుకో, ఇక ఆమె ఇక వీళ్ళ దగ్గరకు వచ్చేది లేదు, ఇక అక్కడే ఉండిపోవాలి ఎస్తేరు.
అసలు ఎస్తేర్ లైఫ్ని ఎలా డిజైన్ చేశాడో చూడండి. ప్లాన్ మొత్తం ఆయన పసితనంలోనే తల్లిదండ్రి ఇద్దరిని తీసుకున్నాడు ఎస్తేర్కి. తల్లిదండ్రి ఇద్దరిని కోల్పోయింది ఆమె. అంటే మాతృవియోగం, పితృవియోగం, తల్లి తండ్రి ఇద్దరిని కోల్పోయినటువంటి ఆడపిల్ల తన గోడు చెప్పుకునే దానికి ఎవరు లేరు. అన్న వరస అవుతాడు మొర్దెకై. ఆయన తెచ్చి కూతుర్లా పెంచుకున్నాడు ఎస్తేర్ని. ఒకవేళ మొర్దెకై ప్రేమించవచ్చు, మొర్దెకై భార్య ప్రేమించిందో లేదో మనకు తెలియదు, చెప్పలేం. ఇప్పుడు ఒకవేళ తల్లిదండ్రి ఉండి కుటుంబ జీవనంలో ఉండి వాళ్ళ మధ్యలో నుంచి రాణి పోటీకి వెళ్ళి అక్కడే నువ్వు స్థిరపడిపోవాలి, నీ ప్రాణం పోవునంత వరకు ఇంకక్కడేనమ్మా నీ చరిత్ర, ఇక మళ్ళా మాతో కలిసేది లేదు అంటే ఏ ఆడపిల్ల ఒప్పుకుంటుంది? ఇప్పుడు అత్తగారింటికి పోయినా తన జనములో ఉండటానికి ఇష్టపడిద్ది. ఇస్రాయేల్ ఆడపిల్ల అయినా ఇస్రాయేల్లోనే, ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి ఇస్రాయేల్లోనే ఉంటుంది. కానీ ఇక్కడ ఏంది అసలు డైరెక్ట్గా తీసివేయబడి అన్యుల మధ్యలోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు అహష్వేరోషు ఎవరు? అన్యుడు. అతని సంస్థానం అంతా ఎవరు? అన్యులు. అతని అంతఃపురంలో ఉండేది ఎవరు? అన్యులు. వాళ్ళు ఎవరు ఇస్రాయేలీలు కాదు. మరి ఇప్పుడు ఈ అమ్మాయి పోయి ఎక్కడ ఉండాల్సి వస్తుంది? ఈ అమ్మాయి పోయి ఎక్కడ ఉండాల్సి వస్తుంది? అన్యుల మధ్యలో. తన సొంత ప్రాంతం వదిలేసి, స్వదేశం వదిలేసి అన్యుల మధ్యలోకి వెళ్ళిపోతుంది. కానీ ఎస్తేరు తొణకలేదు. ఎందుకో తెలుసా? దేవుడు ముందుగానే ఎస్తేరుకి ఒంటరి లైఫ్ను అలవాటు చేశాడు, నేర్పాడు. తల్లిదండ్రుల రెక్కల నీళ్ళలో కాదు, ఒంటరిగా బతకటం, ఒంటరిగా తన్ను తాను నిలదొక్కుకోవటం, దేవుని వైపు చూసి బ్రతకటం అనేది చిన్ననాటి నుంచి అలవాటు చేశాడు. ఎందుకో తెలుసు? ఒకవేళ తల్లిదండ్రులు ఉన్నారనుకో, ప్రతిదీ వాళ్ళ మీద డిపెండ్ అయ్యేది. వాళ్ళిద్దరిని దూరం చేసి తనది కాని కుటుంబంలోనికి తనను చేర్చి ఇతరుల దయాదాక్షిణ్యాల మీద బ్రతికేటట్టు ఆ అనుభవాన్ని, ఆ ట్రైనింగ్ని ఎస్తేరుకి దేవుడు బాల్యం నుంచి నేర్పుకుంటూ వచ్చాడు. ఎన్నిసార్లు ఏడ్చుకుందో. ఇప్పుడు కొంతమంది తల్లి లేని పిల్లలు ఉంటారండి. తండ్రి ఉంటాడు, తల్లి ఉండదు. తండ్రి రెండో పెళ్లి చేసుకుంటాడు. ఆ రెండో పెళ్లి చేసుకున్నప్పుడు రెండో భార్యగా వచ్చినామా, ఈ మొదటి భార్య సంతానాన్ని ఏడిపించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ప్రేమ చూపేవాళ్ళు కొంతమంది ఉంటే టార్చర్ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. నాన్నకు ప్రేమే, కానీ రెండో అమ్మకు ప్రేమ ఉంటుందా? అదే తనకు పుట్టిన సంతతి అయితే గోరుముద్దలు గోరుముద్దలు అడిగడిగి తినిపించింది. అదే ముందు భార్య సంతతి అనుకో, తింటే తిను లేకపోతే సావు అక్కడ పడి, నేనేం బతిలాను నిన్ను, ఎక్కడెక్కడ గుంపంతా పడి నా ప్రాణానికి అనే మాటలు మాట్లాడే వాళ్ళు కూడా నేను విన్నాను.
తల్లి లేదు, తండ్రికి ప్రేమ ఉన్నా తండ్రి ఏం నోరెత్తలేడు, తండ్రి ఉండడు. మరి ఇప్పుడు చవతి తల్లి దగ్గర ఎన్ని బాధలు పడాలి? మొర్దెకై ప్రేమించి ఉండొచ్చు, మొర్దెకై భార్య ప్రేమించిందో లేదో, ఎస్తేరు ఎంత ఏడ్చుకుందో తన ఒంటరి జీవితంలో. కానీ ఒక ఆధారాన్ని చేసుకుంది. మొర్దెకై భక్తుడు, ఆయన్ని బట్టి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు ఎస్తేరు కూడా భయభక్తులు నిలిపింది. ఏడ్చుకొని దేవుడిని అడుగు ఉండొచ్చు ఎస్తేరు, ఎందుకు నాయన ఇశ్రాయేలు ఆడపిల్లలందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, నాకెందుకు నాయన కనీసం తల్లో తండ్రి ఎవరిని లేకుండా ఇద్దరిని తీసేసావేంది తండ్రి అని అడిగినప్పుడు దేవుని సమాధానం ఏమై ఉంటుంది? ఎస్తేరు, ఇశ్రాయేలు ఆడపిల్లలందరూ వేరు, నువ్వు వేరు. ఇశ్రాయేలు ఆడపిల్లల ఫ్యూచర్ వేరు, నీ ఫ్యూచర్ వేరు. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళందరికీ అందరూ ఉన్నారు, కానీ రేపు వాళ్ళందరికీ నువ్వే దిక్కు. వాళ్ళందరికీ నువ్వే దిక్కు. నీకు అమ్మా నాన్న లేకపోవటం కాదు, నువ్వే వాళ్ళకి తల్లివి తండ్రి అయ్యేటువంటి పరిస్థితి రేపు రాబోతుందమ్మా. అందుకే నువ్వు ఆ స్థానంలో ఉండాలి. అందుకే నీ వాళ్ళను నువ్వు కోల్పోవాలి. అందుకే నువ్వు నీ స్వజనుల్ని నష్టపోవాలి. నీ సొంత ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోవాలి. అన్యుల మధ్యలో నీవు బ్రతకాలి. ఎందుకంటే నిన్ను వారికి ఆధారముగా నేను ఏర్పరచుకొని ఉన్నాను. నీవు ఆ స్థానంలోనికి ఎక్కకపోతే, నీవు ఆ ప్రదేశంలో ఉండకపోతే వీళ్ళందరి భవిష్యత్తు శూన్యమైపోయింది. చస్తారు మొత్తం హమాను కుట్రలో, హమాను కుట్రలో చస్తారు మొత్తం. వాళ్ళందరూ చావకుండా ఉండాలంటే కొంచెం వేదనైనా సరే నువ్వు ఈ అనుభవాల్లో గుండా, ఈ కఠినమైన వేదనల్లో గుండా వచ్చి నువ్వు ఆ సింహాసనం ఎక్కాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నాకే ఎందుకు ఇట్లా, నా జీవితమే ఎందుకు ఇలా అయిపోయింది, నా బ్రతుకు ఎందుకు ఇంత అంధకారం అయిపోయింది, నా జీవితం ఎందుకు ఇలా నాశనం అయింది, నా బ్రతుకు ఎందుకు ఇట్లా అయింది అట్లా అనుకునే వారలారా, మీరు దేవుని సంబంధులైతే ఈ మాట మీకే. కొన్ని కఠినమైన పరిస్థితులను నీ జీవితంలోకి అనుమతించి అనేక జనములకు నీవు ఆశీర్వాద కారణమగునట్లు దేవుడు ప్రణాళిక రచించాడు. ఆ మాధుర్యమైన అనుభవాలు నీవు స్వతంత్రించుకున్నట్లు ముందు నువ్వు కొన్ని చేదైన అనుభవాల గుండా ప్రయాణం చెయ్యాలి, తప్పదు. మోడుబారిన జీవితాలను.
స్తోత్రం.
స్తోత్రం.
మూడు బారిన జీవితాలను చిగురింపజేసి మారా అనుభవాన్ని మధురంగా మార్చగలవాడు. చేదైన అనుభవాల్లో గుండా నడిచింది పిచ్చి తల్లి. దీనత్వాన్ని నేర్పాడు దేవుడు, ఒంటరిగా బతకటం నేర్పాడు. ఎవ్వరూ ఆదరించే వాళ్ళు లేకపోయినా తన గోడు దేవునికే చెప్పుకొని దేవుని బట్టి బతికేటట్లు ఎస్తేరుని బాల్యం నుంచి చెక్కుకుంటూ వచ్చాడు.
ఎస్తేరుని బాల్యం నుంచి చెప్పుకుంటూ వచ్చాడు.
ఎందుకో తెలుసా?
ఎందుకు తెలుసా?
రాబోతున్న దేవుని ప్రజల పెద్ద ప్రమాదాన్ని ఈ ఆడపిల్లే అడ్డుకోవాలి.
రాబోతున్న దేవుని ప్రజల పెద్ద ప్రమాదాన్ని
దేవుని ప్రజను ఈ ఆడపిల్లే రక్షించాలి ఆ కష్టకాలంలో, ఈ ఆడపిల్లే బతికించాలి ఆ కష్టకాలంలో.
ఆ కష్టకాలంలో ఈ ఆడపిల్లే బతికించాలి. ఆ కష్టకాలంలో
అందుకోసం ఎన్ని నేర్పుకొచ్చాడు చూడు పాపం ఎస్తేరుకి. కానీ ఏం తెలుసా ఆమెకి? మీరు చెప్పండి, ఎస్తేరుకు తెలుసా నేను రాణి అవుతాను, మా వాళ్ళందరినీ నేను కాపాడుతాను హామాను కుట్ర నుంచి అని ఎస్తేరుకు తెలుసా? మరి తన కష్టాల ప్రయాణం అంతటిని చూసుకుంటున్నప్పుడు తను ఏమనుకుని ఉండొచ్చు? ఎంత ఏడ్చుకొని ఉండొచ్చు? నాకెందుకు ఇలాంటి పరిస్థితి అనుమతించామని ఎంత మూలిగి ఉండొచ్చు, ఎంత కుమిలిపోయి ఉండొచ్చు, ఎంత అంగలార్చి ఉండొచ్చు, ఆ ఆడపిల్ల గుండె ఎంత నలిగి ఉండొచ్చు. తనకు తెలియదు దేవుడు స్పెషల్గా ఆమెను చెక్కుతున్నాడని. తనకు తెలియదు దేవుడు ప్రత్యేకంగా ఆ పాత్రను ఒక అద్భుతమైన విలువైన పాత్రగా దేవుడు చెక్కటానికి మొదలుపెట్టాడని ఆమెకు తెలియదు.
మీకు తెలియదు, ఆ గాయాలను బట్టి బాధపడి ఉండొచ్చు.
ఆ గాయాలను బట్టి బాధపడి ఉండొచ్చు. కానీ ఆశ్చర్యంగా దేవుని మీద ఆధారపడి బ్రతకటం, ఇతరుల ఎడల దీనగా దీనంగా దీనంగా దీనగా బ్రతకటం నేర్చుకుంది. ఇదే దీనత్వం అక్కడ రాణి సెలక్షన్లో ఉపయోగపడింది. అహష్వేరోషు ముందుకు వెళ్ళేటువంటి ఆడపిల్లలు రాణి హోదాకి ఎవరు సెట్ అవుతారో నేను ఎంపిక చేసుకుంటా, నేను ఏ ఆడపిల్లని చూపిస్తానో ఆమె నా రాణి అంటే ఈ రాణి ఎంపికకి చాలామంది రాజకుమార్తెలు వెళ్ళారు. ఏ అహష్వేరోషు రాజు అంటే పెద్ద విషయం అది. నూట ఇరవై ఏడు సంస్థానాల మీద రాజు, ఒక చక్రవర్తి స్థాయి వ్యక్తి అతను. అతని పక్కన కూర్చొని పట్టమహిషిగా పెత్తనం చేసేటువంటి ఆధిక్యత అంటే సామాన్యమైన విషయం కాదు. అందుకని చాలామంది పోటీకి వచ్చారు. వాళ్ళను ఒక సంవత్సర కాలం సిద్ధపరిచారు. తర్వాత రాజు ముందుకు తీసుకెళ్ళారు.
హేగే అడుగుతాడు, అమ్మా నీకు ఎలాంటి వస్త్రాలు వేయాలి, నీకు నీ తల ఎట్లా చేయాలి, నీ ముఖం ఎట్లా చేయాలంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రెడీ అయ్యేవాళ్ళు. నాకు ఇవి పెట్టండి అందంగా ఉంటాను, ఇవి పెట్టండి అందంగా ఉంటాను, ఇలా అయితే ఆకర్షణీయంగా ఉంటాను, రాజు నాకు వెళ్ళి చూడగానే మెల్ట్ అయిపోయేటట్టు నేను తయారవుతాను అని వాళ్ళకి బుర్రలు దోచిన అన్ని వేసుకొని పోయేవాళ్ళు. వాళ్ళని చూసి రాజు చేతులు పెట్టుకో పక్క వచ్చిన వాళ్ళందరూ బాగుంటున్నాడు. ఎస్తేరు వంతు వచ్చింది. ఆ అంతఃపురంలో ఎస్తేరు అంటే అక్కడున్న పరిచారకులందరికీ ఒక గౌరవం. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ మీద పెత్తనాలు చేస్తే ఈ అమ్మాయి మాత్రం దీనంగా ఉంటుంది. వాళ్ళకేం పనులు చెప్పదు. అవసరమైతే మీరు ఏదైనా చెప్పండి నేను చేస్తాను, నా తగ్గింపులో ఉంటుంది. అంత దీనరాలుగా ఉంటుంది. అందుకని ఆమెను చూచిన వారికి ఆమె ఎడల దయ పుట్టెను అని రాస్తుంది. దేవునికి స్తోత్రం. చివరికి ఆ సమయం వచ్చినప్పుడు హేగే వచ్చాడు. ఎస్తేరు, ఈరోజు నువ్వే రాజు ముందుకు వెళ్ళేది, చెప్పురా తల్లి, నిన్ను ఎలా రెడీ చేయమంటే అలా రెడీ చేస్తా, నీకు ఎంత విలువైన సరే నేను ఎట్లా రిస్క్ చేశాను సరే తెచ్చి నీకు ఏర్పాటు చేస్తాను, కోరుకోమ్మా. చాలా ఇష్టం పుట్టింది ఆయనకి ఎస్తేరు నందు. ఎందుకు? ఏ అండా ఏ ఆదరణ లేకుండా బతికిన మనిషి, దీనురాలు. ఆ ముఖం చూస్తేనే అందరికీ దయ కలిగింది. ఆయన అడిగాడు ఆ మాట. అప్పుడు ఏముందో తెలుసా? తెలివి కలిగింది. అందరేమో నాకు అది వెయ్యి, నాకు ఈ డ్రెస్ వెయ్యి, నాకు ఇట్లా కట్టు, నాకు అట్లా కట్టు అని చెప్పి అన్ని తగిలించుకున్నారు, ముఖాలకు అయ్యి పూపించుకొని. కానీ ఎస్తేరు ఆ మాటలు చెప్పలా. అసలు ఇంతవరకు నేను రాజునే చూడలేదు, రాజుని చూడని నేను రాజు అభిరుచులకు తగినట్టు నేను ఎలా సిద్ధపడగలను? అయ్యా, రాజు ఇష్టాయిష్టాలు అభిరుచులు ఎరిగిన వాడివి నువ్వే, కాబట్టి నేను ఎలా రెడీ అయితే రాజుకు నచ్చుతానో, ఎలా సిద్ధపడితే రాజుకు ఇష్టరాలుగా ఉంటానో నీకు తప్ప నాకు తెలుసా? కాబట్టి ఎలా ఉంటే నేను ఆమోదం పొందుతానో అలాగ నువ్వే నన్ను సిద్ధపరచమని అప్పచెప్పుకుంది. నాకు తెలిసి ఈ మాట అన్నప్పుడే హేగేకి బలిపి వెలిగి ఉంటుంది. ఇంతమందిని సిద్ధపరిచి పంపించాను కానీ ఒక్కతి కూడా ఈ మాటల్లా. కానీ నువ్వు అన్నావు, శభాష్. నువ్వు నీ సొంత తెలివి మీద, సొంత జ్ఞానం మీద, సొంత శక్తి మీద, సొంత ఐడియాలజీ మీద ఆధారపడకుండా పరిశుద్ధాత్మకు ఎప్పుడైతే నిన్ను నువ్వు నన్ను నేను అప్పగించుకుంటామో ఆయన చెక్కుతాడు మనల్ని సరైన రీతిలో. ప్రభు అయిన యేసుకు నచ్చే విధంగా ఆయన మనల్ని సిద్ధపరుస్తాడు.
సిద్ధపరుస్తాడు పరుస్తాడు.
హేగేకి తెలుసుగా అహష్వేరోషుకి ఏమి నచ్చిద్దో, ఎందుకంటే సంవత్సరాలుగా ఆయన దగ్గర ఉన్నాడుగా. ఖచ్చితంగా ఆయనకి నచ్చేటువంటి వస్త్రాలు కట్టాడు, సింపుల్గా రెడీ చేశాడు. ఆయనకి ఓవర్ యాక్షన్ నచ్చదమ్మా, చాలా సింపుల్గా ఉంటే నచ్చిద్ది, అట్లనే చేయి. అహష్వేరోషుకి ఏమేమి నచ్చుతాయో హేగేకి తెలుసు. హేగే మొత్తాన్ని ఆమెకి రెడీ చేసి సింపుల్గా పంపించాడు. ఎస్తేరు వెళ్ళి నిలబడింది, చూసి ఆశ్చర్యపోయాడు రాజు. ఈమె నన్ను చూడటమే ఇప్పుడు, కానీ నా యొద్దకు రాకమునుపే నా ఇష్టాయిష్టాలు తెలుసుకొని నా అభిరుచులను పసిగట్టి వాటికి అనుగుణ్యంగా తన్ను తాను సిద్ధపరచుకొని వచ్చింది. ఇది కదా భార్య మనస్సు ఎరుగుట అంటే, భార్య భర్త మనస్సు ఎరుగుట అంటే ఇది కదా. నాకు భార్య కాకమునుపే నా మనసును తెలుసుకున్న ఈమె కదా నాకు భార్య కాదగినది, రైట్ అని ఇంకా మొత్తం అందరినీ క్యాన్సిల్, ఇదిగో నా భార్య నాకు దొరికినది, ఎస్తేరే నా భార్య, హదస్సా. అయిపోయి ఒక దెబ్బతో రాణి అయిపోయింది. అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపే దేవుడు నా దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కృప చూపే దేవుడు. తర్వాత రాణి అయిన తర్వాత హామాను కుట్రని ఎంత బాగా విచ్ఛిన్నం చేసి రాజాజ్ఞ బయలుదేరిన తర్వాత రాజాజ్ఞ బయలుదేరిన తర్వాత రద్దు కాదు, అలాంటి స్థితిలో కూడా ఆ ఆజ్ఞను తిరగరాసి నాశనం చేయాలనుకున్న శత్రువుల వినాశనాన్ని జరిగించి తన ప్రజలను కాపాడుకున్నది ఎస్తేరు. ఇంత పెద్ద పని ఆమెకుందన్న సంగతి, ఇంత పెద్ద ప్రణాళిక తన ఎడల ఉందన్న సంగతి మొర్దెకైకి తెలుసా? ఎస్తేరుకు తెలుసా? పోనీ ఇశ్రాయేలు సర్వ సమాజంలో ఎవరికైనా తెలుసా? ఒక్కడికి తెలుసు. నాకే ఎందుకు ఇలా, నన్నే ఎందుకు ఇలా, నా పరిస్థితులే ఎందుకు ఇలా, అందరి జీవితాలు బాగానే ఉన్నాయి, అందరి లైఫ్లు బాగానే ఉన్నాయి, అందరి కుటుంబాలు బాగానే ఉన్నాయి, అందరికి అన్నీ దక్కినాయి, నాకెందుకు మాకెందుకు ఇవి దక్కలేదు, మేమెందుకు ఇలా ఉండాల్సి వచ్చింది అని నువ్వు ప్రశ్నిస్తే నీకు సమాధానం. దేవుడు అబ్రహామును కోరుకున్నట్టు, దేవుడు ఎస్తేరును కోరుకున్నట్టు, యోసేపును కోరుకున్నట్టు, పౌలును కోరుకున్నట్టు కొన్ని పాత్రలను స్పెషల్గా కోరుకుంటాడు దేవుడు. అందుకే వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన అనుభవాల్లో నుంచి తీసుకెళ్తాడు వాళ్ళని. నాకే ఎందుకు కాదు, ఇన్ని నాకే ఇచ్చావంటే ఈ ధన్యత నాకే ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభువా అనుకో.
నాకున్న బాధలు ఎవరికీ లేవని నువ్వు అనుకునే పని అయితే నీకున్న ధన్యత కూడా ఎవరికి లేదని దేవుణ్ణి స్తుతించు. ఎందుకంటే ఆయన స్పెషల్గా నీ మీద వర్క్ చేస్తున్నాడు. ఇప్పుడు నీకు అర్థం కాదు, ప్రస్తుతం సమస్యను ఫేస్ చేసేటప్పుడు నీకు అర్థం కాదు, ఫైనల్లో నీకు క్లారిటీ వస్తుంది ప్రతి విషయంలో. amen. తమ్ముడు, ఫైనల్లో చాలా స్పష్టత వస్తుంది నీకు. ప్రస్తుతానికి దీన మనస్కుడవై, దీన మనస్కురాలువై ఆ బలీయమైన చేతి కింద, ఆ నీతి సూర్యుని చేతి కింద దీన మనస్కుడవై, దీన మనస్కురాలువై నిన్ను నువ్వు తగ్గించుకొని అప్పచెప్పుకో. తర్వాత చూద్దువు. కానీ వెళ్ళమన్నప్పుడు వెళ్ళు, ఉండమన్నప్పుడు ఉండు. నిన్ను ముందుకు నడిపించినా దానికి ఒక ప్రణాళిక ఉంది, నిన్ను ఉన్న చోట నిలబెట్టినా ఒక ప్రణాళిక ఉంది. సమస్తమును నెరవేర్చగల దేవుని వైపు నీ దృష్టి నిలుపు. పట్టుదల నీది కాదు, గుర్తు రాసుకో ఈ మాట. పట్టుదల నీది కాదు, నిన్ను ఒక అద్భుతమైనటువంటి ఆణిముత్యంగా తీర్చిదిద్దాలన్న పని పట్టుదల దేవుడు పట్టాడు. ఆయన అన్నది నెరవేర్చిందాక వదలడు. amen చెప్పు, amen చెప్పు, amen. పట్టుదల మన అయితే అయిపోయింది ఎప్పుడు, కానీ పట్టుదల మనే కాదు, ఆయన ఆయన పట్టాడు పట్టు. మొదటి విడత పట్టిన పట్టుకు కొంతవరకు పని జరిగింది. ఇప్పుడు మనం దర్శనం మర్చిపోతాం, మనం వాగ్దానాలు మర్చిపోతాం. దారుణం. సంవత్సరం కూడా పూర్తిగా అయిపోయింది, మర్చిపోయారు అందరూ. కానీ ఆయన నీకు ఇచ్చిన ప్రామిసులు మొత్తం గుర్తుపెట్టుకుంటాడు. తగిన కాలంలో ఒకటొకటి ఒకటొకటి ఒకటి మొత్తం నెరవేరుస్తాడు.